ఇది ఆవకాయ సీజను. ఇప్పటిదాకా మీరు ఆవకాయ, మునగ ఆవకాయ, చిక్కుడు ఆవకాయ, టమాటో ఆవకాయ మొదలైనవి చూసుంటారు. ఇవాళ ఒక కొత్త ఆవకాయ మీకు చూపించబోతున్నాం. నమస్కారం. ఈరోజు మన కార్యక్రమంలో పచ్చిమిర్చి ఆవకాయ ఎలా తయారు చేయాలి అనేది తెలుసుకుందామండి. ఏంటి రోజు ఆధ్యాత్మికంగా గురించి చెప్పేవాడు ఇవాళ ఆవకాయ గురించి చెప్తున్నాడు అని అనుకుంటున్నారా? For a change. అట్లాగే నాకు వంట చేయటం అంటే కూడా ఒక సరదా హ్యా హాబీ అది నాకు. అందుకని ఇవాళ గ్రీన్ చిల్లీ ఆవకాయ ఎట్లా చేయాలి అనేది మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందు తెలుసుకుందాం. పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, ఆవపొడి, మెంతి పొడి, కారము, పసుపు, సాల్ట్, నూనె, వెల్లుల్లి రెబ్బలు, నిమ్మరసము. ఇప్పుడు ఎలా తయారు చేయాలి అనేది చూద్దామండి. ముందు ఒక పచ్చిమిరపకాయ తీసుకుని దాన్ని, ఆ పచ్చిమిరపకాయ ఏంటంటే చాలా గట్టిగా ఉండాలండి, ఏమాత్రం మెత్తగా ఉండకూడదు, పగిలి ఉండకూడదు. కాయ చాలా గట్టిగా ఉండాలి. ఆ కాయని నాలుగు భాగాలుగా కట్ చేయాలి. చూస్తున్నారా? ఈ విధంగా నాలుగు భాగాలుగా ఆ కాయని కట్ చేసి దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేయాలి. ఆ గింజలు తీసిన కాయని పక్కన ప్లేట్లో పెట్టుకుని దానిపైన ఆ కట్ చేసిన కాయల మీద నిమ్మరసం పోయాలండి. బాగా నిమ్మరసం పోసి ఆ ప్లేటు, ఆ కాయల్ని ప్లేట్తో పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఆవపిండి, పావు కిలోకి ఐదు చెంచాల ఆవపిండి అవసరమవుతుంది. మేము ముందే చేసి పెట్టాను కాబట్టి మీకు తయారు చేసే విధానం చూపిస్తున్నాను. ఒక స్పూను మెంతి పొడి, అంటే పావు కిలోకి రెండు స్పూన్లు తీసుకోవాలండి. కొద్దిగా పసుపు, మూడు స్పూన్ల కారం, one and half spoon salt, వెల్లుల్లి రెబ్బలు, ఆయిలు. మేము ఇదయం ఆయిల్ వా వాడుతున్నాము. దీనికి పల్లీ నూనె అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. మేము ఈ మధ్యనే ఊరగాయలు పెట్టాం కాబట్టి, ఆవకాయలు పెట్టాం కాబట్టి రెడీగా ఉన్న ఇదయం నూనెని కలుపుతున్నాము. ఈ విధంగా కలుపుకుని చేత్తోనే కలపాలండి. ఈ కలిపిన ఆవపిండిలో ఆ మిరపకాయల్ని పెట్టి ఆ పిండి మిరపకాయలకి అంటేటట్టు కలుపుకోవాలి. బాగా ఆ విధంగా కలుపుకుంటే ఆ కాయలు లోపలికి ఆవపిండి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కలిపి పెట్టుకున్న వీటిని ఈ విధంగా కలిపి పెట్టుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఆ మిర్చి మునిగేటట్టు కొంచెం ఆయిల్ వేసి ఒక్కసారి కలుపుకొని చేత్తో కలిపి అన్ని మిరపకాయలకి ఆ ఆవపిండి పట్టుకునేటట్టు కలపాలండి. ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే మూత పెట్టి పక్కకి పెట్టండి. ఇరవై నాలుగు గంటలు ఆ మూత పెట్టి ఉంచండి పక్కన.
అంటే ఒక రోజు అట్లాగే ఆ ఆయిల్లో అవి ఉండేటట్టు పక్కకి ఉంచండి. ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి ఒక్కసారి ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపడా సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకుని తిరగ్గలపండి. అంతే, రుచికరమైన గ్రీన్ చిల్లీ ఆవకాయ, పచ్చిమిర్చి ఆవకాయ వేడివేడి అన్నంలోకి రెడీ అవుతుంది. వేడివేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఈ మిరపకాయని పెరుగుతో కానీ, పెరుగు కంటే కూడా మజ్జిగతో, మజ్జిగన్నంలో ఇంకా రుచికరంగా ఉంటుంది. ఆ మిరపకాయని కొరుక్కుంటూ ఉంటే ఆ పులుపు, కారం, ఉప్పు తగులుతూ చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసిన వాళ్ళు కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.